Ram Talk తిరిగి స్వాగతం. లడక్ అత్యంత ఎత్తున మనకి దీని కింద నా ఉత్తరాన ఉన్నటువంటి చైనా సరిహద్దు ప్రాంతం లడక్. తెలియని వాళ్ళు ఎవరు లేదు. లడఖ్లో ఈసారి పార్లమెంట్ ఎన్నిక ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా, 2019 ఆగస్టు 5న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని విడదీసి లడఖ్ని సపరేట్ చేసి దాన్ని యూనియన్ టెరిటరీ చేశారు. అయితే జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీకి ఏమో అసెంబ్లీ ఉంటుంది, దీనికి ఉండదని చెప్పారు. సో ఇది స్థూలంగా జరిగినటువంటి చరిత్ర. ఆ తర్వాత జరగబోతున్నటువంటి ఎన్నిక. అయితే ఇది దాదాపు అప్పటి నుంచి కూడా ఇది యాక్చువల్గా యూటీ చేయాలనేది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న డిమాండ్. ఇది మాకు జమ్మూ కాశ్మీర్లో పార్ట్ అండ్ పార్సిల్ వద్దు, మమ్మల్ని సపరేట్గా యూటీ చేయమని చెప్పి అక్కడున్న బుద్ధిస్టులు డిమాండ్ చేస్తున్నారు. అది ఇవాళ నెరవేరింది వీళ్ళు చేసిన దాంట్లో. అయితే ఇక్కడ తిరకాసు ఉంది. ఇప్పుడు kargil ఒక విధంగా జమ్మూ కాశ్మీర్ ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే, కార్గిల్లో ముస్లిమ్స్ బాగా వచ్చారు. దాదాపు 77% ఉన్నారు కార్గిల్లో. ఎక్కువ మంది షియాలు అక్కడ దాదాపు. అందులో మళ్ళా ఈ 77%లో అందులో చూసుకున్నప్పుడు దాదాపు 67% దాకా ముస్లిం షియాలే ఉంటారు దాంట్లో. అయితే వీళ్ళు ఇవాళ వాళ్ళకేంటంటే సపరేట్గా ఉండటం ఇష్టం లేదు, జమ్మూ కాశ్మీర్లో కలిసి ఉండటం ఇష్టం. కాకపోతే ఇవాళ అది వాళ్ళకి తెలుసు సాధ్యం కాదు. ఎందుకంటే ఆ డిమాండ్ పెడితే ఏమైపోతుందంటే వాళ్ళలో డివిజన్ వస్తుంది. లడక్ లేలో ఉన్నటువంటి బుద్ధిస్టులేమో కాదు అది కరెక్ట్ కాదని చెప్పి మేము కలవమంటారు. సో అందుకని తెలివిగా ఇప్పుడు వాళ్ళు కార్గిల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి కొత్త డిమాండ్ తీసుకొచ్చారు. మాకు ఎటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం కావాలి లడక్, రెండోది అసెంబ్లీతో కూడుకున్నటువంటి రాష్ట్రం కావాలి. దీన్ని కాదంటానికి ఏముంది, బుద్ధిస్టులు కూడా కాదనలేరు కదా. ఆ విధంగా అందరినీ కలుపుకొని కేంద్రానికి వ్యతిరేకంగా ఆందోళనలు ఉద్యమాలు చేయటం మొదలుపెట్టారు. ఇది చైనాకు ఆనుకున్నటువంటి బోర్డర్ ప్రాంతం, సున్నితమైన ప్రాంతం అయినా కూడా ఇది జరుగుతూ ఉంది ఇక్కడ. కారణం ఏంటంటే రెండండి, ఇక్కడ రెండు జిల్లాలు అవి, లే జిల్లా, కార్గిల్ జిల్లా. లే జిల్లా అంతా బుద్ధిస్టుల మెజారిటీ, కార్గిల్ జిల్లానేమో ముస్లింల మెజారిటీ. సో ఎవరి ఆలోచన విధానాలు ఆ విధంగా ఉన్నాయి. ఇద్దరిని కలుపుకునే విధంగా వాళ్ళ ఓన్ డిమాండ్ని పక్కన పెట్టి కార్గిల్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకి రాష్ట్రం కావాలా, మనకి అసెంబ్లీ కావాలా, ఇది దీని మీద ఇప్పుడు ఆందోళన చేస్తూ ఉన్నారు. కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి బీజేపీకి కూడా, కేంద్రానికి కూడా. ఎందుకంటే ఎవరైనా సరే ఇటువంటి డిమాండ్లు పెట్టడం ఈజీ, సాధిస్తారా లేదా వేరే విషయం, ప్రజల్ని దానివల్ల అట్రాక్ట్ చేస్తారు. జరిగింది అది, ఇప్పుడు కార్గిల్లో జరిగింది అది. సో కాబట్టి వాళ్ళేంది రాష్ట్రం అడుగుతుంటే వీళ్ళేం అడిగారు బుద్ధిస్టులు, మీరు ఇప్పుడు రెండు అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్స్ ఉన్నాయి, కార్గిల్కి ఒక డిస్ట్రిక్ట్ కౌన్సిల్ ఉంది, లేక్ ఒక డిస్ట్రిక్ట్ కౌన్సిల్ ఉంది, అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్. వీటికి పూర్తి అధికారాలు ఇవ్వండి, 6th షెడ్యూల్లో చేర్చండి. సో కాబట్టి ఎవరు దాన్ని ఇంకా టచ్ చేయలేరు, మాకు సర్వస్వతంత్రం ఉన్నట్టు ఉంటుందని అడుగుతున్నారు. అది ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం దాంట్లో. కాకపోతే కార్గిల్ అది కాదు అసలు, అది వాళ్ళు స్టేటు కావాలని చెప్పి అడుగుతున్నారు. సో కాబట్టి ఇవాళ మొత్తం మీద ఏమైపోయిందంటే కార్గిల్లో దానికోసం అని చెప్పి అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని కార్గిల్ డెమోక్రటిక్ ఎలియన్స్ అని ఒకటి ఫామ్ చేశారు, కేడిఏ, కార్గిల్ డెమోక్రటిక్ ఎలియన్స్ అని. బీజేపీ తప్ప అన్ని పార్టీలు ఉన్నాయి దాంట్లో, కాంగ్రెస్ కూడా ఉంది. సో ఇదండి ఇప్పుడు ఈ పరిణామం 2019 తర్వాత జరిగినటువంటి పరిణామం ఇది. మరి ఇప్పుడు ఇది ఎన్నికల్లో ఎలా రిఫ్లెక్ట్ చేయబోతుంది అనేదే మన టాపిక్. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు 2019లో ఏం జరిగింది? జామ్యాంగ్ జేరింగ్ నమ్గ్యాల్ ఈయన బీజేపీ అభ్యర్థి, ఈయన గెలిచాడు, 12,000 మెజార్టీతోనో ఏదో గెలిచాడు. అంటే గెలవటం అంటే అక్కడ నలుగురు పోటీ చేశారు, చాలా సబ్స్టాన్షియల్గా వచ్చినాయి మిగతా వాళ్ళకు కూడా, నలుగురికి కూడా. సో కాబట్టి ఆ దీంట్లో తక్కువ మార్జిన్ తోటి గెలవటం జరిగింది ఆయన. మీకు ఈయన గురించి తెలియాలంటే ఆర్టికల్ 370 రద్దు అప్పుడు అనుకుంటాను. ఆ టైంలోనూ మోషన్ ఆఫ్ థ్యాంక్స్కి, ప్రెసిడెంట్ మోషన్ ఆఫ్ థ్యాంక్స్కి జవాబు చెప్పేటప్పుడు అనుకుంటా, డైరెక్ట్గా ఇతను మాట్లాడింది చాలా పెద్ద వైరల్ అయింది. టిబెట్ లడక్ ఎంపీ మాట్లాడింది, కుర్రాడు, అందరూ చాలా ఇదిగా అసలు అద్భుతంగా సెటైర్లు వేస్తూ మాట్లాడితే వైరల్ అయింది. కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఎక్కడైనా అది రామ్గ్యాల్ వీడియో ఎక్కడైనా దొరుకుతుంది. చట్ట జేఎన్కేని గురించి కూడా చాలా బాగా చెప్పాడు ఆయన. యూటీ కావటం అనే దాని తర్వాత 2019 యూటీ కావటం దాని మీద కూడా. సో కాబట్టి ఆయన మరి పోయినసారి అంత పాపులర్ అయ్యాడు, మోడీని విపరీతంగా పొగిడాడు, దేశం కోసం మాట్లాడాడు, అంత బాగుంది కదా. ఈసారి ఎన్నికల్లో ఆయనకి బీజేపీ టికెట్ ఇవ్వాల. మనకి స్థానిక అంశాలు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు ఒకవైపు ఇదంతా నడుస్తుంది కదా, కేంద్రానికి వ్యతిరేకంగా ఆందోళన జరిగితే అక్కడున్నటువంటి ఈయన వ్యతిరేకులు ఏం చేసుకొచ్చారంటే ఇతను వేస్ట్, ఇతని మూలాన వచ్చింది, ఇతని మీద వ్యతిరేకత ఉంది వాళ్ళందరికని చెప్పి మొత్తం మీద అది అవునో కాదో మనకు తెలియదు, నాకు తెలియకుండా నేను మాట్లాడలేను. కానీ మొత్తం మీద ఏంటంటే బీజేపీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే అతను తొలగించేసి లే డిస్ట్రిక్ట్ కౌన్సిల్ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో అతన్నే అభ్యర్థిగా ప్రకటించారు.
అది జరిగింది. ఇప్పుడు తాషీ గ్యాల్సన్ అని అతన్ని ప్రకటించారు అభ్యర్థిగా. ఇక్కడే తమాషా జరిగింది. సో ఆయన తీసి వీళ్ళు బీజేపీ మరి డిస్ట్రిక్ట్ కౌన్సిల్ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటిస్తే, పోయినసారి బీజేపీ అభ్యర్థి మోడీని కానీ దేశాన్ని గురించి పొగుడుతా మాట్లాడినటువంటి నామ్గ్యాల్ని ఇప్పుడు కాంగ్రెస్ తన అభ్యర్థిగా ప్రకటించింది. <laughs> అదనమాట, కాంగ్రెస్ తన అభ్యర్థిగా ప్రకటించింది. ఇదండి జరిగింది ఇప్పుడు. దీంతో పాటు ఒక అతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. ముగ్గురు క్యాండిడేట్స్, ఇండిపెండెంట్ Mohammad Hanifa Jan, ఈయన kargil నుంచి పోటీ చేస్తున్నాడు. ఆ చరిత్ర అంటే చెప్తా. సో ఇది ఇంకొకటి దీంట్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, జమ్మూ కాశ్మీర్ లడఖ్ కలిపే రాజకీయ నాయకత్వ నిర్ణయాలు తీసుకుంటుంది. ఏది అటు నేషనల్ కాన్ఫరెన్స్ వాళ్ళు ఏం చెప్పారంటే, జమ్మూ కాశ్మీర్ వ్యాలీలోని 3 సీట్లు మేము పోటీ చేస్తాం, జమ్మూ ప్రాంతంలో 2, లడఖ్లో ఈ 3 మీరు పోటీ చేయండి అని చెప్పి కాంగ్రెస్ ఎన్సీ నేషనల్ కాన్ఫరెన్స్ ఒప్పందం చేసుకున్నాయి. అంతవరకు బాగానే ఉంది, చేసుకున్నాయి. ఇప్పుడు దాని ప్రకారం ఇది కాంగ్రెస్కి ఇవ్వాలి, అభ్యర్థి ఎవరనేది కాంగ్రెస్ ఇష్టం. కాంగ్రెస్ ఏంటి, పోయినసారి బీజేపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చింది. ఇప్పుడు అక్కడ కార్గిల్లో ఉన్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ బాగా గూమ్ చేసుకొని అక్కడ వాళ్ళందరినీ కేంద్రానికి వ్యతిరేకంగా దువ్వి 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 చివరికి వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చారు వాళ్ళు, నేషనల్ కాన్ఫరెన్స్ వాళ్ళు. వాళ్ళని విత్డ్రా వాడికి ఈ ఇండిపెండెంట్కి మద్దతు ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ Mohammad Hanifa Jan పెట్టింది ఎవరంటే ఈ కార్గిల్ డెమోక్రటిక్ ఎలియన్స్ ఫ్రంట్ తరఫున పెట్టారు ఇండిపెండెంట్గా, అందరూ కలిసి రాజకీయాలతో సంబంధం లేకుండా. నేనేం చెప్తున్నాను, నేను ఒప్పందం చేసుకున్నాను కాంగ్రెస్ తోటి కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నాడు కాబట్టి మీరు తప్పుకోండి అని చెప్తున్నాడు ఒమర్ అబ్దుల్లా. లేదు మేము తప్పుకోమని చెప్పన్నారు. గొడవ అయ్యి చివరికి ఏమైందంటే మొత్తం మోకమ్ముడిగా రాజీనామా చేశారు మొత్తం నేషనల్ కాన్ఫరెన్స్ కార్గిల్లో. ఇవాళ పరిస్థితి ఏంది, వాళ్ళందరూ కూడా కేడీఏ క్యాండిడేట్కే మద్దతు ఇస్తున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఏం దాన్ని మూకమ్ముడిగా రాజీనామా చేసి. ఇంకో తమాషా తెలుసా, కార్గిల్లో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడితో సహా కాంగ్రెస్ యూనిట్ మొత్తం కూడా ఈ ఇండిపెండెంట్కి మద్దతు ఇస్తుంది, కాంగ్రెస్కి మద్దతు ఇవ్వట్ల. వాళ్ళు రాజీనామా చేయలేదు కానీ క్లియర్గా చెప్పారు, మేము ఎన్నికల్లో ఈయనకే మద్దతు ఇస్తాం. అంటే ఎలా తీసుకొచ్చారంటే, ఇది కార్గిల్లో రాజకీయాలు వద్దు మనకి, మనకి రాష్ట్రం కావాలి, మనకి అసెంబ్లీ కావాలి, అంటే కార్గిల్ మొత్తం ఒక్కటిగా ఉండాలి రాజకీయాలకు అతీతంగా అనేటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. దాంట్లో అందరూ పడిపోయారు ఆ ట్రాప్లో.
అందరు పడిపోయారు. సో ఇప్పుడు ఇదండి, మోకమ్మోటి రాజీనామా చేశారు నేషనల్ కాన్ఫరెన్స్కి. అయితే ఎవరు గెలుస్తారు మరి? గెలుస్తారని చూసుకున్నప్పుడు మీరు ఇది కూడా ఆలోచించాలి. మరి ఎవరెవరు అక్కడ ఉన్నారని చూసుకుంటే, జనాభా చూసుకుంటే లేలో బుద్ధిస్టులు మెజారిటీ అన్నా కదా, 1,33,487 2011 జనాభా లెక్కలు. కార్గిల్ జిల్లాలో ముస్లిమ్స్ మెజారిటీ 1,40,802. కార్గిల్లోనే ఎక్కువ ఉన్నారు జనాభా. రెండోది డెమోగ్రఫీస్ చూసేటట్టయితే లేలో బుద్ధిస్టులు 66%, హిందువులు 17%, ఇద్దరు కలిసి ఒకటిగా నడుస్తారనుకున్న 83%, ముస్లింలు 14%. కార్గిల్లో ముస్లింలు 77% వర్సెస్ బుద్ధిస్టులు 14%, హిందూసు 7%, అంటే 21%. ఇదండి. ఇప్పుడు చెప్పండి దీంట్లో మరి ఒకటి మీకు ఏం జరగబోతుందని చూసుకున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే కార్గిల్లో ఉన్న వాళ్ళ అందరినీ నాకు తెలిసి అక్కడున్న బుద్ధిస్టులు హిందువులను కూడా కూడగట్టారు. అంటే తక్కువ పర్సంటేజే ఉన్నారు వాళ్ళని మొత్తం కార్గిల్ అంతా కూడా ఈ ఇండిపెండెంట్కి మద్దతు ఇచ్చేటట్టు, అందుకనే పార్టీ తరఫున క్యాండిడేట్ నీల. లేలో ఉన్న బుద్ధిస్టులు రెండు గ్రూపులుగా విడిపోయారు. పాత బీజేపీ అభ్యర్థి ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు, కొత్తగా ఇంకొక బీజేపీ అభ్యర్థి వచ్చారు, ఇద్దరు బుద్ధిస్టులు. అసలే జనాభా తక్కువ, దాంతోపాటు రెండుగా డివైడ్ అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్పండి, నేను ఎందుకు ఇవాళ నేను ఇది ఖచ్చితంగా ఇండిపెండెంట్ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నానంటే, కార్గిల్ వాళ్ళు తీసుకున్నటువంటి ఓ పథకం ప్రకారం చేసినటువంటి పన్నాగంలో పడిపోయారు, ఎవరు బయటికి రాలేరు ఇప్పుడు. సో కాబట్టి ఏమైపోయింది ఇక్కడ, కాదంటారు లేదు వాళ్ళ డిమాండ్, మాకు రాష్ట్రం కావాలి, అసెంబ్లీ కావాలి. లేలో ఉన్న బుద్ధిస్టులు కూడా వెహిమెంట్గా అపోజ్ చేయలేరు కదా, కామన్ జనాల దగ్గరికి వెళ్ళి చెప్పలేరు కదా. రెండోది వీళ్ళు రెండుగా డివైడ్ అయిపోయారు, వాళ్ళందరూ ఒకటిగా ఉన్నారు, పార్టీలకు అతీతంగా ఒకటిగా ఉన్నారు. సో కాబట్టి లడక్ చాలా ఆశ్చర్యకరంగా ఈసారి ఇండిపెండెంట్ క్యాండిడేటు గెలిచేటువంటి ఒక కార్గిల్ డెమోక్రటిక్ ఎలియన్స్ పేరుతో ఉన్నటువంటి క్యాండిడేటు Mohammad Hanifa Jan గెలిచే అవకాశాలు బహుమెండుగా కనపడతా ఉన్నాయి. మే 20న జరుగుతుంది ఎన్నిక, చూద్దాం ఈ వారంలో ఏం జరుగుతాయి పరిణామాలు అనేది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.